ఈ సమాజాన్ని నడిపిస్తున్న, సమాజ బరువు బాధ్యతలు మోస్తున్న శ్రామికుల పక్షాన నిలబడ్డ మిత్రులారా, కామ్రేడ్స్, ఈ సమాజంలో జరుగుతున్న అక్రమాలు, పాలక వర్గాల కుట్రలు, కుయుక్తులు, సామాజిక అన్యాయాలు, ఈ సమాజంలో జరుగుతున్న అనేక విషయాల మీద స్పందించడానికి స్పందించి పనిచేస్తున్న శ్రమైక జీవుల పక్షాన ఉన్న మిత్రులారా, అది కార్మిక వర్గమైనా, కర్షక వర్గమైనా, పీడిత వర్గమైనా, ఆ వర్గాల తరఫున ఉద్యమాల్ని సృష్టించే లక్ష్యంతో నిర్ణయించుకొని పనిచేసే శ్రామిక బంధువులారా, మిత్రులారా, ఇవాళ జరుగుతున్న పరిణామాలను మనం పరిశీలిస్తే ఒళ్ళు జలదరించే పరిణామాలు జరుగుతున్నాయి. శ్రామిక వర్గం 140 సంవత్సరాల క్రితమే రక్తాన్ని వడిపి, తమ చొక్కాని చింపి రక్తంతో తడిసిన చెట్టుని ఎర్రజెండాగా మన చేతికిస్తే, 8 గంటలు సాధిస్తే, దుర్మార్గమైన ఈ పాలకులు ఇవాళ 12 గంటలు తీసుకొస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. పెరుగుదల, తరుగుదల, కార్మిక వర్గ హక్కు పెరిగిందా, తరిగిందా? ఇంట్లో కూర్చొని భార్యల మొహాలు చూసేం చూస్తారా, పని చేయండి రా అని చెప్తున్న బడుద్దాయిలు ఏమందాం? వాళ్ళు కోట్లు కోట్లు గడిస్తూ మన రక్తాన్ని తాగుతూ బతుకుతున్న ఆ పెద్దలకు వ్యతిరేకంగా నిలబడాలా వద్దా అనే విషయాన్ని అడుగుతా ఉన్నా. అందుకే అట్లాంటి దౌర్భాగ్యులందరూ ఇవాళ మల్టీనేషనల్ కంపెనీల బూట్లు నాకుతున్న గద్దెల మీద ఉన్న పెద్దలు, దళారులుగా ఉన్న ఈ బద్మాషులందరూ కూడా శ్రామికుల రక్తాన్ని తాగుతూ చిత్తం వచ్చినట్టు మన హక్కుల్ని తాకట్టు పెడుతున్నారు. సిగ్గులేని ఈ ప్రభుత్వం కరోనా సమయంలోనే 49 మన చట్టాల్లో 29, 34 మన చట్టాల్లో 29 చట్టాలని 4 కోడ్స్గా మార్చింది. యూనియన్ పెట్టుకునే హక్కులు రద్దు చేసింది, ఇన్స్పెక్షన్ చేసే ఇన్స్పెక్టర్లు రద్దు చేసింది, శ్రామిక వర్గ హక్కులన్నీ రద్దు చేస్తూ ఉంది. కార్మికుల పని గంటలు పెంచింది, మహిళలు రాత్రిపూట డ్యూటీకి అవసరం లేదని ఉన్న చట్టాన్ని మార్చింది. ఇట్లా లెక్కలేనన్ని మార్పులు చేసి హక్కులన్నీ కుదిస్తుంది, తీసేస్తుంది. మరి ఏంటి, ఏం జరుగుతుంది? అందుకే మరొక వైపు రైతాంగం మీద దాడి, 3 చట్టాలు తీసుకొచ్చారు రైతాంగంని నాశనం చేయటానికి, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పటానికి. సంవత్సరం నరద సంవత్సరం 3 నెలల పైన పోట్లాడి బార్డర్లోనే కూర్చోబెట్టి 700 మంది చనిపోయిన తర్వాత ఆ చట్టాల్ని వెనక్కి మళ్లించారు. కానీ ఇంకా అమల్లోకి పూనుకోని పరిస్థితుంది. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితి ఈ దేశంలోని పాలక వర్గాలు కల్పిస్తున్నప్పుడు, ఈ దేశంలో ఎగుమతుల దిగుమతుల పేరుతోటి మనుగడ సాగిస్తున్నప్పుడు, సిగ్గు ఎగ్గు లేకుండా అసలు 48 కంటే ముందు లేని దేశం, వీళ్ళు సృష్టించిన దేశం ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి నిన్నగాక మొన్న, ఇవాళ కూడా ఉన్నాడేమో బహుశా, వెళ్ళిపోయాడు. వాడిని పిలిచి వాడితోటి ఒప్పందాలు చేసుకుంటుంది. చిన్న పిల్లల్ని సైతం చంపేస్తూ అసలు లేని దేశం అక్కడ సృష్టించబడి అక్కడున్న స్థానికుల్ని బాబు రారా అంటే ఇంట్లోకి వచ్చి ఇల్లే నాదని ఇజ్రాయెల్ వాళ్ళు కూర్చున్న వైనాన్ని, గాజాను ఆక్రమిస్తున్న వైనాన్ని మనం పరిశీలిస్తే అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు అర్థమవుతున్నాయి. ట్యాక్స్ పేరుతో ఆడుతున్న నాటకాన్ని మనం అర్థం చేసుకుంటే, ట్యాక్స్ మన దిగుమతికి రద్దు, రద్దు అంటే ఇప్పుడు మన పత్తి పంటలకి లేదు ఇక ఫలితం. విదేశాల నుంచి పత్తి వస్తుంది ఇక్కడ ఫ్యాక్టరీకి, ఇక్కడ పత్తికి ధర ఉండదు. మన ఎగుమతులు ఎట్లాగో లేవు, ట్యాక్స్ ఎక్కువ వేశారు కాబట్టి ఎగుమతులు లేవు. దిగుమతి మీద కూడా సుంకాన్ని తగ్గించడం వల్ల భారతదేశంలో సృష్టించబడే సంపద కూడా విలువ లేకుండా పోయే పరిస్థితికి నెట్టబడతా ఉన్నాం. ఇలాంటి ఒక దౌర్భాగ్యమైన అంతర్జాతీయ స్థితి ఇవాళ కొనసాగుతున్న స్థితిలో మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మొన్న నేపాల్లో జరిగిన పరిణామాలు మీరు చూశారు, అంతకుముందు శ్రీలంకలో జరిగిన పరిణామాలు చూశారు, అంతకుముందు బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు చూశారు. అందుకే ఈ స్థితిలో మనం తప్పనిసరి ఇంకాస్త చైతన్యపరిచి ఎవరైతే శ్రమైక జీవులు ఉన్నారో వాళ్ళు తిరుగుబాటు చేయడానికి మనం ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం, అందులో భాగస్వాములు కావాల్సిన అవసరం, దాన్ని నిర్మించాల్సిన అవసరం, వాళ్ళని నడిపించాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తూ, ఈ క్లాసుల్లో మనం అట్లాంటి విషయాలన్నీ నేర్చుకొని ఇన్ డెప్త్ లోపలికి పోయి విషయాలు ఏంటనేది గమనించి నేర్చుకొని వాటిని మనం ప్రజా సమూహాల్లోకి తీసుకెళ్లి వాళ్ళని కూడగట్టడానికి, మన యూనియన్ నిర్మించడానికి, యూనియన్ నడిపించడానికి, వాళ్ళ హక్కులు సాధించడానికి ఈ క్లాసులు వినియోగపడతాయని భావిస్తూ ఈ క్లాసులకు వచ్చిన మీ అందరికీ అభినందనలు, లాల్ సలాంతో ముగిస్తున్నాను.